మీ ఆరోగ్యాలే కాదు, మొత్తం ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉంది. కానీ ఎవరికి ఏ నిమ్మకి నీరెత్తినట్టున్నారు ఈ రాజకీయ నాయకులు, ఈ శాస్త్రజ్ఞులు, ఈ విజ్ఞానులు. ఇంకా చూస్తాం చూస్తాం, ఎప్పుడో చూస్తాం, ఏమీ చూసేదానికి లేదు ఇక్కడ. ఇంకొక 20 సంవత్సరాల్లో మూగ ప్రాణులు లేకుండా పోతాయి ఈ భూమి మీద. మొత్తం రోగాల పుట్టగా మారుతుంది మానవ జాతి, ఇంకేమీ లేదు. Absolutely nothing is going, because ఇప్పటికే 100కి 28 మంది బుద్ధిమంద పిల్లలు పుడుతున్నారు ప్రపంచంలో. ఇదంతా ఈ శాస్త్రీయత, ఈ వైజ్ఞానికత ఘనత అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు, రెండో మాట లేనే లేదు. It's high time we changed. It is inevitable we change. మార్పు ప్రతి ఒక్కరిలో రావాలి. ముందు తరాలకు కావలసిన బంగారు భవిష్యత్తును నిర్మించాలంటే మనమందరం ఒక్కొక్కరము మారాలి. మన చుట్టూ ఉన్న ప్రతి గుంపును మార్చాలి, ప్రతి గుంపు ప్రతి పల్లెను మార్చాలి, ప్రతి పల్లె ప్రతి ఊరును మార్చాలి, ప్రతి ఊరు ప్రతి నగరాన్ని మార్చాలి, ప్రతి రాజ్యాన్ని మార్చాలి, రాష్ట్రాన్ని మార్చాలి, దేశాన్ని మార్చాలి, ప్రపంచమంతా మారాలి.